Ready.
Hi guys, welcome back to my channel. మీ అందరికీ తెలుసు, చాలా మందికి తెలుసు ఈ అమ్మాయి మా అత్త బంగారం సీరియల్లో అయితే నేను లీడింగ్ రోల్ అయితే చేస్తుంది ప్రెసెంట్. సో దీనికి ఈ రోజు అయితే మనము ఒక మేకప్ లుక్ అనేది చేద్దాం అనుకుంటున్నాం, traditional look.
Hi guys, ఏంటి శ్రీవల్లి_vlogs,
Hi, కనిపిస్తున్నాం మేము ఇద్దరం ఇందులో వ్లాగ్స్ అంతే.
శ్రీవల్లి_వ్లాగ్స్కి మీకు welcome. So ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి స్పెషల్గా చేస్తాం.
అదే Vinayaka Chavithi special video. Guys, అక్కడ సాంగ్ మేకింగ్ అవుతుంది, జస్ట్ ఇప్పుడు ప్రాక్టీస్ టైము స్టార్ట్ చేసుకున్నాము.
సరిపోద్ది.
ఇప్పుడు మేకింగ్ వీడియో. నేను పద్ధతిగా ఉంటే బాగున్నా, తర్వాత డ్రెస్ చేంజ్ చేస్తాను.
అదే చెప్పాను నీకు.
అలియాస్ పాప
ఇంకా పాప, ఇన్ని డిఫరెంట్ నేమ్స్ ఉన్న అమ్మాయి నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
పాప అమ్మ పిలుస్తుంది.
ఇది ఏకదంత వక్రతుండ.
అలా పట్టుకో.
మాట్లాడాలంటే
హాయ్ గాయ్స్, తిను మా మమ్మీ,
నన్ను మధ్యలో లాక్కెళ్తాయి. మీరు వేరు చూసి
తిను ప్రవళిక అలియాస్ రమ్య అలియాస్
శ్రీవల్లి
చేయి తీసి
శ్రీవల్లి.
శ్రీవల్లి అనే ఎందుకంటే దానికి నేను పేజ్కి శ్రీవల్లి అని పెట్టుకున్నాను.
ఎలా ఉంటుందా?
అందరికీ ఇంక ఇన్స్టాగ్రామ్లో శ్రీవల్లి అని నోటెడ్ అయిపోయింది కదా, ఇంక మార్చారు.
శ్రీవల్లి బాగుంది.
నా దగ్గర ఉంది, మధు దగ్గర తీసాము. టీషర్ట్కి వదిలేసావా మైక్? ఇచ్చావా? లలిత నీకు ఇచ్చారు మైక్, అదిగో ఇక్కడ మేమే పెట్టేసుకుంటాం.
Screen name
Srivalli
Srivalli.
Srivalli ఇటువైపు పెట్టేసుకో, కనిపిస్తుంది.
ఇటువైపు ఇటువైపా. హీట్ అంటే చాలా భయం
అందుకే నీకు నేను అంటించకుండా దూరంగా పెడతాను.
నీకు. శ్రీవల్లిని ఎవరు పెట్టారు?
నేనే పెట్టుకున్నాను.
ఫ్యాన్స్ పెట్టలేదు, స్క్రీన్ నేమ్ ఆమె పెట్టుకుంది.
లేదు, మాకు మేమే పెట్టేసుకుంటాం పేర్లు.
ఓకే.
అమ్మ పెట్టింది ఒకటి, నాన్న పెట్టింది ఒకటి, చుట్టాలు పెట్టింది ఒకటి, నేను పెట్టుకున్నది ఒకటి.
రే రే రే,
ఏం కాదురా, అయిపోయింది.
నాకు ఇచ్చినందుకు నువ్వు రిగ్రెట్ ఫీల్ అవుతావు.
ఏంటి
ఇదిగో ఇప్పటికి టైం ఏం మించిపోలేదు, పెట్టాలనుకుంటే తెలుసు
సీరియల్లో చిన్నగా పెడతారు కదా బాగా, ఇది పెద్ద పెడతారు, అది నువ్వే పెట్టేసుకుంటావా?
అన్నీ నేనే పెట్టుకుంటాను.
కుర్చీలే ఉండవు, కుర్చీలు ఉండవు దానికి.
నీకు నువ్వే శారీ పెట్టేసుకుంటావా?
సీరియల్లో చీర వదిలేయడమే.
ఏమైనా ట్రెడిషనల్ ఏమైనా ఉంటే అప్పుడు కానీ.
ఓకే, బాగానే ఉందిలే,
బాగానే ఉందా? బాగుందా?
బాగుంది
రెండింటికి డిఫరెన్స్ ఉంది.
బాగా ఉంది అని మాత్రం అనకు.
బాగుంది, బాగానే ఉంది అనకూడదు అయితే, సారీ.
బాగుందా?
బాగుంది,
అయ్యో నాకు ఎన్నిసార్లు అనిపిస్తుంది మమ్మీ బాగుందా బాగానే ఉందా?
సో గాయస్ మీకు కూడా తెలుసుకోవాలి,
బాగానే ఉందా? నా అలాగే సేమ్ అయితే నేను అలాగే కదా అడుగుతాను,
ఇంట్లో తినేస్తా పట్టుకుని.
బాగానే ఉంది బాగుంది రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది.
బాగుందా? బాగానే ఉందా?
బాగానే ఉందంటే మళ్ళీ మాట.
బాగానే ఉందా? పర్లేదు, బాగా చాలా బాగుంది అంటే వేరు.
ఓకే కమాన్ గాయస్, నాకు హీట్ అంటే చాలా భయం,
చూసారా, ఇన్ని ఇప్పటికి 1 year అవుతుంది సీరియల్స్లో జాయిన్ అయ్యి, ఇప్పటికీ హీట్కి భయపడుతుంది చూడండి.
అందరికీ ఒక్కొక్క భయం ఉంటుంది, నాకు ఇదంటే భయం.
తినేస్తుందంట వీళ్ళ హెయిర్ డ్రెస్సర్ని కూడా, నాకు భయం అవుతుందని
సో ఆల్రెడీ ఒక 2 టైమ్స్ అయితే నాకు స్కాల్ప్కే డైరెక్ట్ కాల్చారనమాట.
పెట్టేశారా? ఆహా, అప్పటి నుంచి ఇంక భయం పట్టుకుంది.
ఆ ముందు నుంచి నువ్వు స్టార్టింగ్లో చేసేదానికి గుర్తుందా?
ఇంకా అక్కడ హెయిర్ కూడా గ్రోత్ అవ్వదు.
అప్పటి నుంచే నాకు భయం.
అవునవును.
సో మా మమ్మీ ఏం చేసిందంటే, మా మమ్మీ ఫుల్ వామిటింగ్స్ నేను కడుపులో ఉన్నప్పుడు ఆ వామిటింగ్స్కి అలసిపోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియక థియేటర్కి వెళ్ళిందనమాట. థియేటర్కి వెళ్ళేసరికి అది మురారి మూవీ. సో అప్పట్లో నేను కూడా చూసా, కాకపోతే నేను డైరెక్ట్గా చూడకపోయినా ఇండైరెక్ట్గా చూసా. మళ్ళీ రీ రిలీజ్కి 23 ఇయర్స్కి నేను మళ్ళీ వెళ్ళా.
అప్పుడు కడుపులో ఉన్నాను.
చూసారా, Destiny, fate, everything.
ఇంకా పైకి, ఇంకా పైకి.
నేను కనిపిస్తున్నా లేదు.
ఇది పెట్టాలి కదా.
మర్చిపోయా, ఈ జ్యువెలరీ వచ్చేసి శ్రీ బొటిక్ నుంచి.
ఉంది లా
ఆ శ్రీ బొటిక్ పేజ్ కూడా మేము ట్యాగ్ చేస్తాం, తప్పకుండా చూసి ఫాలో అవ్వండి. అక్క నిహారిక అక్క, ఆమె కూడా రెంటల్కి ఇస్తారు శారీస్, సారీ శారీస్ కాదు డ్రెస్సెస్ ప్రీ వెడ్డింగ్కి, ఇంకా మంచి మంచి జ్యువెలరీ. నేను మ్యాక్సిమం మా అక్క దగ్గరే జ్యువెలరీ అంతా తీసుకుంటాను.
ఇది కూడా శ్రీ బోటికి
మొత్తం.
ఇలా చూపించు చూపించు.
జ్యువెలరీ మొత్తం శ్రీ బొటిక్.
ఇది ఇందాక ఆల్రెడీ మీ అందరికీ చూపించేసిన. ఏం సిల్కీ హెయిర్ రా బాబు.
రండి మీరు జాయిన్ అవ్వండి. అయ్యో రండి, ఏం కాదు.
ఇది పైన గైస్ పొజిషన్స్ చెక్ చేస్తున్నారు.
అరే షూట్లో కూడా అలాగే చేస్తాను.
రెడీ? ఇలా ఇలాగే ఉంది, సరిపోతుంది.
ఆ షూట్లో కూడా ఇలాగే మంచిగా డ్యాన్స్ చేస్తే మా డైరెక్టర్ చూసి అమ్మ డ్యాన్స్ చేస్తుంది.
ఓకే,
లైట్స్ అవి నీట్గా సెట్ చేసుకుంటున్నారు.
అట్లేసిపోతే
నా వీడియో అలాగే వేస్తాను.
రెడీ? వెయిట్, నాకు అడ్జస్ట్ చేసుకుంటున్నా.
స్టిల్స్ పెడుతుంది.
రెడీ?
గైస్ అది రియల్ హైట్ అయితే ఏమాత్రం కాదు.
రెడీ? వెయిట్,
కింద రెండు చెక్కలేసింది, అయినా సరే కాలు పైకెత్తింది.
అరే చెక్కలేంట్రా అవి, ఫ్లాట్స్ రావి.
అవి కొంచెం చెక్కలు ఉన్నాయి.
పైకి లేదురా,
చెక్కలేంట్రా, ఫ్లాట్స్ రావి.
ఇటువైపు వచ్చి, ఇటువైపు వచ్చి, ఇటు వచ్చి, ఇదే పొజిషన్ బాగుంది. లేకపోతే మళ్ళీ మూసే మార్కింగ్ బ్యాక్ బ్యాక్ సైడ్ అలాగుండు. కొంచెం ఇటురా, ఒక స్టెప్ ఇలా వదలు, కొంచెం ఇటురా. అలాగుండు, అలా.
ఇండోర్లో అయ్యింది. ఇప్పుడు మేడపైకి వెళ్తున్నాం ఫోటోషూట్కి. కొంచెం క్రియేటివిటీగా ఏమైనా తీద్దామని. నా వాయిస్ రాదు, మీ ఇద్దరు వాయిస్ వస్తుంది.
నా వాయిస్ వస్తుందా? హాయ్ గైస్, సో మేము ఇప్పుడు వినాయక చవితి ఇది ఫోటోషూట్ చేయడానికి టెర్రస్ మీదకి వచ్చాం. సో మీకు తెలిసిందే, ఫొటోస్ తీస్తున్నది Akshay bro, and make over వచ్చేసి శ్రీవల్లి మేక్ ఓవర్స్, అండ్ ఈ జ్యువెలరీ వచ్చేసి శ్రీ బొటిక్.
అమ్మాయి వచ్చేసి వాళ్ళ మమ్మీ కూతురు.
చాలా చెత్త జోక్ అది.
Ready? Position.
Ready?
కారం కారం.
అట్లనే బాబు గమ్మున రాయే.
తెలుగా.
దీన్ని చేయించి ఇలా కరెంట్.
ఇంతేనా? అని హారం బాగా వేసుకో.
చేయించాలి.
ఇదైతే అమలాపురం స్లాంగ్. గుమ్ముండ్రా గమ్ముండ్రా పిల్ల.
అను మధు ఏదో అన్నావు
మీరు అనండి, నేనంట.
అనలల్లి.
ఆగక్క, ఎందుకు అలా వెళ్ళిపోతున్నావు?
నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం ఆగుతా?
గమ్మున వెళ్ళిపోతున్నావా? ఆగచ్చు కదా,
యాడికి వెళ్ళిపోతున్నావు?
ముందుకు వెళ్ళిపోతున్నావా? అలాగా. అని నీకు రాలేదని మీ ఊరు అదే కానీ.
నాకు రాలేదా? కూల్ ఎక్కలేదు ఇంకా వాటర్.
మీది అమలాపురమా? వాళ్ళది రాజమండ్రి.
అది ఫిల్టర్ లేకుండా చేసావా, ఫిల్టర్ పెట్టావా?
ఫిల్టర్ లేకుండా.
బాగుంది, చాలా బాగా పడింది.
ఫిల్టర్ లేకుండానా?
గైస్ ఫైనల్లీ షూట్ అయిపోయింది. షూట్ అయిపోయింది. ఈ అవుట్ఫిట్తో వినాయక చవితి షూట్ అయితే అయిపోయింది.
చేసి
ఇదిగోండి వాళ్ళిద్దరు బాధలో వాళ్ళిద్దరు ఉన్నారు. మీరే ఫైనల్లీ. అన్నయ్య bye bye bye
ఫిల్టర్ లేకుండా. ఏ బాయ్ రా.
bye bye.
అని మైక్ తీయని ఏం మాట్లాడినా రికార్డ్ అవుతుంది ఇంకా.
ఓ షిట్, ఇంకా రికార్డ్ అవుతుందా?
అవుదా మరి?
Just here one minute.
ఏ రికార్డ్ అయిపోతుంది.
Hi guys, అందరూ బాగున్నారా?
Shoot done.
ఏంటది ఎట్లా చెప్తాడు ఆయన? గోవాకి వెళ్ళి దుంకులాడి వస్తాను ఫ్రెండ్స్. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
సో ఈ లాగ్ వచ్చేసి చాలా స్పెషల్, ఎందుకంటే వాళ్ళ ఇంటికి వచ్చాక ఫస్ట్ టైం దేవుణ్ణి తీసుకొచ్చి వినాయక చవితి చేయడానికి, I mean shoot అది వినాయకుడితో చేయడం అనేది చాలా స్పెషల్.
ఆమె స్టూడియో పెట్టిన తర్వాత
అండ్ తను ఇప్పుడే స్టూడియో కూడా స్టార్ట్ చేసింది కొత్తగా. సో అంతా మంచిగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని తను ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటే తను ఇంకా మంచి మంచి వ్లాగ్స్ రిలీజ్ చేస్తారు.
thank you, bye.
Thank you, bye.